కిందటి వీడియోలలో ఒక రేఖీయ బహుపది అంటే ax plus b యొక్క శూన్యము మైనస్ b by a అని తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో వర్గ బహుపది యొక్క గుణకాలకు శూన్యాలకు గల సంబంధాన్ని తెలుసుకుందాము. సాధారణ వర్గ సమీకరణమును తీసుకుందాము. P of x is equal to ax square plus bx plus c, a not equal to 0. దీని శూన్యాలను ఆల్ఫా మరియు బీటా అనుకుందాం. అయితే x minus alpha మరియు x minus బీటాలు p of x యొక్క కారణాంకాలు అవుతాయి. కావున ax square plus bx plus c is equal to k into x minus alpha into x minus beta అని రాద్దాం. ఇక్కడ k అన్నది ఒక స్థిరాంకం. దీన్ని k into x square minus alpha x minus beta x plus alpha beta కింద రాద్దాము. అప్పుడు k into x square minus ఈ రెండు పదాల్లో ఎక్స్ని కామన్ తీస్తే ఆల్ఫా ప్లస్ బీటా వస్తుంది, ప్లస్ ఆల్ఫా బీటా వచ్చింది కదా, is equal to kx square minus k into alpha plus beta into x plus k alpha బీటాగా రాయొచ్చు. దీన్ని బట్టి మనకి a is equal to k అని, b is equal to minus k into alpha plus beta అని, మరియు c is equal to k alpha beta అని వచ్చాయి. ఇప్పుడు ఆల్ఫా ప్లస్ బీటా మరియు ఆల్ఫా బీటా విలువలను కనుక్కుందాము. Alpha plus beta is equal to minus b by a వస్తుంది మరియు alpha beta is equal to c by a వస్తుంది. కావున వర్గ బహుపది యొక్క శూన్యాల మొత్తము అంటే alpha plus beta is equal to minus b by a is equal to minus x యొక్క గుణకం డివైడెడ్ బై ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం. అలాగే వర్గ బహుపది యొక్క శూన్యాల లబ్ధము alpha beta is equal to c by a is equal to స్థిర పదము డివైడెడ్ బై ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం. ఇప్పుడు వీటిని ఉపయోగించుకుని కొన్ని లెక్కల్ని సాధిద్దాం. -2 మరియు 1/3 శూన్యాలు కలిగిన వర్గ బహుపదిని కనుగొనండి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఆల్ఫా is equal to -2 మరియు బీటా is equal to 1/3 అని తీసుకుందాం. Alpha plus beta is equal to -2 plus 1/3 is equal to -6 plus 1 divided by 3 equal to -5/3 వస్తుంది. అలాగే ఆల్ఫా బీటా విలువను కనుక్కుందాం. Alpha into beta is equal to -2 into 1/3 is equal to -2/3 వచ్చింది. అంటే alpha plus beta is equal to minus b by a అని తెలుసు కదా. అంటే b is equal to 5 అని, a is equal to 3 అని అనుకుందాము. ఇప్పుడు alpha beta is equal to c by ఏలో నుంచి -2/3ని కంపేర్ చేస్తే c is equal to -2 అలాగే a is equal to 3 వచ్చాయి. A, b మరియు c విలువలు తెలిసాయి కాబట్టి ax square plus bx plus c equal to 0లో a, b, cల విలువలను ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకి 3x square plus 5x minus 2 is equal to 0 వస్తుంది. కనుక -2 మరియు 1/3 శూన్యాలు కలిగిన వర్గ బహుపది 3x square plus 5x minus 2. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం. శూన్యాల మొత్తం -3/2 మరియు లబ్ధం -1 కలిగిన వర్గ బహుపదిని తెలపండి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. లెక్కలో alpha plus beta is equal to -3/2 అని, alpha beta is equal to -1 అని ఇచ్చారు. మనకి alpha plus beta is equal to minus b by a అని తెలుసు కదా, దాన్ని రాద్దాం. Minus b by a is equal to -3/2. ఇది మొదటి ఈక్వేషన్ అనుకుందాం. దీని నుండి b is equal to 3 అని, a is equal to 2 అని తెలుస్తోంది కదా. ఇప్పుడు ఆల్ఫా బీటాని చూద్దాము. Alpha beta is equal to -1 is equal to c by a. దీనిలో a బదులు 2ని గనక మనం ప్రతిక్షేపించినట్లయితే c by 2 is equal to -1 అవుతుంది. అంటే c is equal to -2 వస్తుంది కదా. A is equal to 2, b is equal to 3, c is equal to -2 అవుతుంది. ఇప్పుడు ax square plus bx plus c is equal to 0 అనే బహుపదిలో a, b, cల విలువలను ప్రతిక్షేపిస్తే 2x square plus 3x minus 2 is equal to 0 వచ్చింది. ఇదే మనకి కావలసిన బహుపది. వచ్చే వీడియోలో ఘన బహుపదుల యొక్క శూన్యాలకు మరియు గుణకాలకు గల సంబంధాన్ని తెలుసుకుందాం.